Shri గురుభ్యో నమః. ధనుస్సు రాశి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ రాశి వారికి షష్ఠ స్థానంలో గురు సంచారం, తృతీయ స్థానంలో శని సంచారం వలన ఉత్సాహము, అలాగే ధైర్యము, ధనలాభము, సుఖము ఇవన్నీ కూడా కలుగుతాయి. వారి వారి బుద్ధి బలంతో ముందుకు సాగుతారు. వాళ్ళు ప్రారంభించిన పనులన్నింటిలో కూడా కార్య విజయాన్ని సాధిస్తారు. అలాగే సంవత్సరం ఆరంభంలో కొన్ని కొన్ని సమస్యలు ఉత్పన్నమవుతాయి. కానీ వాటిని క్రమేపీ క్రమేపీ ఆ యొక్క సమస్యలను తొలగించుకుంటారు. కొన్ని కొన్ని గొప్ప అవకాశాలు వాళ్ళకి లభిస్తాయి. విద్యార్థుల్లో వైద్య విద్యను అభ్యసించే వారికి రాణించే అవకాశం చాలా మెరుగుగా ఉన్నది. అలాగే కొత్త కొత్త పరిశోధనలు చేసేవారికి మంచి అనుకూల సమయం. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది ఈ రాశి వారికి. ముఖ్యంగా విదేశీయానం చేయాలి అనుకున్న వారికి కూడా మంచి అనుకూల సమయం. ఈ సమయంలో విదేశీ ప్రయాణాలు కూడా ఆ సాఫ్ట్వేర్ రంగం వారికి అనుకూలాన్ని ఇస్తాయి, అధిక లాభాన్ని కూడా కలగజేస్తాయి. ముఖ్యంగా సంఘంలో ఈ రాశివారు పేరు ప్రతిష్టల్ని పొందుతారు. అలాగే తోటి ఉద్యోగులతో మర్యాద పూర్వకంగా వ్యవహరించడం వల్ల అనేక సన్మానాలు, గౌరవాలు కూడా పొందే అవకాశం ఉన్నది. ప్రభుత్వ పెద్దలతో మంతనాలు, అలాగే ధైర్యంగా ప్రణాళికల్ని అమలు చేస్తారు. అలాగే సంతానం విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. గృహ నిర్మాణ విషయాల్లో కొన్ని కొన్ని మానసికమైనటువంటి క్షోభ, ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్నది. వాటి పట్ల చాలా జాగ్రత్త వహించాలి. ఏదైనా భూమి కొనాలన్నా అమ్మాలన్నా కూడా ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించుకుని ముందుకు సాగాలి. అలాగే దూర ప్రాంతాలకి ప్రయాణం చేసేవా చెయ్యాలి అనుకున్న వారు కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ప్రయాణాలు చేసుకోవాలి. అలాగే ఈ రాశి వారికి శుక్రుడు వక్ర సంచారం కూడా ఉన్నది. అయితే విద్యా విషయంలో శ్రద్ధ అవసరం. క్రమేపీ రాణిస్తారు. శోభాయమానంగా వాక్చాతుర్యంతో అన్ని విషయాల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. ముఖ్యంగా ఈ రాశివారు ఆదిత్యాది నవగ్రహాలలో ముఖ్యమైనటువంటి కుజుడికి అలాగే శనికి కూడా పూజలు చేసుకోవాలి. అలాగే గోవుకి వారు తగినటువంటి గ్రాసాన్ని ఇచ్చినట్లయితే శుభాన్ని పొందుతారు. ముఖ్యంగా గణపతి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం శుభం.